సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంపై లైంగిక ఆరోపణలు చేసిన మహిళ ఆసుపత్రి నుంచి డిశ్చార్జి అయ్యారు. నిన్న మధ్యాహ్నం తిరుపతిలోని ప్రసూతి ఆసుపత్రిలో బాధితురాలు వరలక్ష్మి అడ్మిట్ అయింది. లైంగిక ఆరోపణల నేపథ్యంలో రక్త పరీక్షలతో పాటు వివిధ వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు ఆరు విభాగాల అధిపతులతో వైద్య పరీక్షలు, రక్త నమూనా, ప్రెగ్నెన్సీ స్కానింగ్, నెయిల్స్, హెయిర్ నమూనాలు సేకరణ చేశారు. కొన్నింటిని రీజనల్ ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించిన వైద్యులు మీడియాతో మాట్లాడేందుకు ఆమె నిరాకరించారు.
ఒక్కరు అడగండి.
సార్, ఈ ఎమ్మెల్యే గారి పైన వచ్చిన ఆరోపణలతో ఒక మహిళ వచ్చారు, వరలక్ష్మి గారు. ఆమె పైన ఏ సార్ కేసు
నిన్నటి బుధవారం సాయంత్రము మూడున్నర సమయంలో బాధిత మహిళ అనేది మన దగ్గరకు రావటం జరిగింది. వచ్చిన వెంటనే ఆవిడని అడ్మిట్ చేసుకొని చేయాల్సినటువంటి టెస్టులు అన్నీ చేసి తర్వాత శాంపుల్స్ అన్నీ కూడా మనం కలెక్ట్ చేయటం జరిగింది. ఈరోజు మిగిలిన కొన్ని రకాలైనటువంటి టెస్టులు మిగిలిపోతే బ్లడ్ శాంపుల్స్ అవన్నీ తీసుకొని తర్వాత చె కాఫ్ అన్నారు, దానికి ఎక్స్రేను, తర్వాత స్కానింగ్ ఇవన్నీ చేయటం కూడా జరిగింది. తర్వాత ఆరు రకాలైనటువంటి విభాగాల డాక్టర్లను, వైద్య నిపుణులను పిలిపించి ఆమె చెప్పిన కంప్లైంట్స్ అన్నీ కూడా పరీక్షలు చేసి తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో టెస్టులకు అన్నిటికీ కూడా ఈరోజు ఆవిడ బాగా సహకరించారు. సో టెస్టులు అన్నీ అయిపోయాయి. సాయంత్రం సుమారుగా నాలుగు గంటల సమయంలో ఆమెను డిశ్చార్జ్ చేయటం జరుగుతుందండి.
సార్ ఎప్పటి లోపల వస్తుంది సార్ ఇది?
సో మనం ఈ రిపోర్ట్స్ని అన్నింటినీ కూడా ఆర్ఎఫ్ఎస్ఎల్ రీజనల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపిస్తాము. వాళ్ళు టెస్టింగ్లు చేసి సుమారుగా మనకు పది నుంచి పదహైదు రోజుల లోపల ఈ రిపోర్ట్స్ అనేది మనకు అందజేస్తారు. అవి అందజేసిన వెంటనే మనము పోలీసులకు ఈ రిపోర్ట్ను సబ్మిట్ చేయడం జరుగుతుందండి.
సార్, ప్రధానంగా ఆమె ఆరోపణలు వచ్చారు, తనపైన మానభంగం జరిగింది, రేప్ జరిగింది అని. ఆ సింటమ్స్ అనేది తెలుస్తాయి అంటే
అంటే ఇప్పుడు కొంచెం లేట్ అయ్యింది, అయినా కూడా మనం చెప్పడానికి లేదు. మనకు ఆ శాంపుల్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే మనం ఫైనల్ రిపోర్ట్ అనేది మనం ఇవ్వటం జరుగుతుంది.
అంటే గతంలో చెప్పింది కదా సార్, తనకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, హార్ట్ ప్రాబ్లం ఉంది అని చెప్పి మేము టెస్ట్లకు రానని చెప్పింది, మళ్ళీ వచ్చారు.
అంటే లాస్ట్ వీక్ ఫ్రైడే వచ్చిపోయారు, మళ్ళీ టూ డేస్లో వస్తానని, కానీ నిన్న వెన్స్డే వచ్చి జాయిన్ అయ్యారు. సో ఈరోజు టెస్టులు అన్నీ చేసుకున్నాం. ఇంక ఇప్పటికైతే ఆవిడ బాగానే ఉన్నారు ఆరోగ్యంగానే, ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ లేవు ప్రస్తుతానికి.
హార్ట్కి సంబంధించిన టెస్ట్లు ఏమైనా చేశారా సార్?
అంటే హార్ట్కి సంబంధించి ఏం చేయలేదు. తర్వాత స్కిన్కు, తర్వాత నడుము నొప్పి అవి ఇవి చెప్పారు. వాళ్ళందరినీ కూడా పిలిపించడం జరిగింది, డెర్మటాలజీ వాళ్ళందరినీ. హార్ట్కి అయితే చెప్పలేదు. ఒకవేళ చెప్తే మనము ప్రియా హాస్పిటల్లో కార్డియాలజీకి రెఫర్ చేస్తాము.